కల్పించాలే పంచాయతీ ఎన్నికల వికలాంగుల ప్రాధీయ రిజర్వేషన్ భారత వికలాంగుల పరిరక్షణ పథి ఆధ్వర్యంలో మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల వర్షబ్దానికి గద్దెలెక్కినటువంటి సకలాంగుల ప్రజాప్రతినిధులు వికలాంగుల సమస్యలను చర్చించకుండా వికలాంగుల సమస్యల పరిష్కారానికి గురి చేయకుండా వికలాంగుల సంక్షేమానికి పాల్పడకుండా వికలాంగుల సమాజాన్ని చిన్న చూస్తున్నటువంటి నేపథ్యంలో వికలాంగులకు విద్య ఉద్యోగ రంగాల్లో ఏ విధంగా అయితే రిజర్వేషన్ ఉండదో చట్ట కూడా రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో త్వరలో జరగబోయేట పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు జనాభా తమాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఈ రోజు అంబేద్కర్ ఇక్రం వద్ద నసిర్లాబాద్ మండల కేంద్రంలో ఇవాళ వినతి పత్రం ఇచ్చి ఈ వినతి పత్రం మహనీయునికి వినతి పత్రం సమర్పించారు ఈ సకలాంగుల ప్రజాప్రతినిధులు మా వికలాంగుల యొక్క కోడు పట్టించుకున్నటువంటి నేపథ్యంలో మహనీయుడు అంబేద్కర్ గారికి ఈ రోజు పత్రం సమర్పించి నల్ల నల్లగంతలు కట్టుకుని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ ప్రజా ప్రజలకి మా యొక్క నిరసనలు తెలియజేస్తున్నాం ముఖ్యంగా రాబోయే పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు జనాభా తమాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించకుంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ఎంతటి పోరాటానికైనా చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం వికలాంగులకు పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలు నిర్వహించేందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోవాలి కానీ వికలాంగులకు పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికలకు వెళ్తే రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇంటిబాట పట్టించడమే లక్ష్యంగా మా యొక్క ఉద్యమ కార్యాచరణ రూపొందిస్తామని చెప్పేసి ఈ నసిరాబాద్ మండల కేంద్రంలో ఉన్నటువంటి అంబేద్కర్ విరా సాక్షిగా మేము చెప్తున్నాం వికలాంగుల సమాజానికి పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించేందుకు ఎందుకంటే రాజస్థాన్ ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో కూడా వికలాంగులకు స్థానిక సంస్థల్లో రాజకీయ అవకాశాలు లభించినాయి కానీ తెలంగాణ రాష్ట్రంలో ముప్పై లక్షల మంది వికలాంగులు అనేకమైనటువంటి సమస్యలతో అల్లాడిపోతున్నారు ఒక పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నికల ముందు చెప్పిండు మేము అధికారంలోకి వస్తే అదే నెల నుంచి ముసలం వృద్ధులు ఎవరైతున్నారో వాళ్ళందరికీ కేసీఆర్ ఇచ్చే రెండు వందల రెండు వేలు కాదు మేము నాలుగు వేల రూపాయలు చేస్తున్నా అన్నాడు మరి ఆయన అధికారంలోకి వచ్చి ఏడాది గడిచింది నాలుగు వేల రూపాయలు ఏడిపోయిన మాకైతే కాని రావట్లేదు ఇక వికలాంగుల పింఛన్ అయితే కేసీఆర్ ఇచ్చే మూడు పదార్లు కాదు మేము వస్తే ఆరు వేల పదార్లు ఇస్తున్నా అన్నాడు పదార్ల సంగతి కూడా ఇంతవరకు అడ్రస్ లేదు రాష్ట్ర ముఖ్యమంత్రి నువ్వు అధికారులు వస్తే వికలాంగల ఆర్టీసీలో ఉత్త ప్రయాణం అన్నాడు ఇంతవరకు కూడా వికలాంగల ఉత్త ప్రయాణం సంగతి కూడా మర్చిపోయింది కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి అంబేద్కర్ విక్రమ సాక్షిగా చెప్తున్నాం వికలాంగుల సమాజాన్ని విస్మరించి కనుక నువ్వు కనుక పంచాయతీ ఎన్నికలుకి వెళ్తే మాత్రం కబర్దార్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వికలాంగుల సమాజంగా ఎక్కడ కూడా ఎట్లాంటి పోరాటాలు కూడా వెనకడకుండా మా జాతి హక్కుల కోసం ఆత్మ గౌరవం కోసం రాజ్యాధికారం సాధించేందుకు ఈ ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పేసి సందర్భంగా అంబేద్కర్ గ్రహం సాక్షిగా తెలియజేస్తూ కల్పించాలే పంచాయతెన్కల వికలాంగులకు రాజకీయ రిజర్వేషను కల్పించాలే పంచాయతీ ఎన్నికల వికలాంగులకు రాజకీయ రిజర్వేషను కల్పించాలే పంచాయతీ ఎన్నికల వికలాంగులకు రాజకీయ రిజర్వేషను